నమస్తే, this is #U. Jaganmohan Reddy నిన్న హైకోర్టుకి అపీల్ చేశారు. ఇది రెండోసారి బహుశా ఆయన పదవి కోల్పోయిన తర్వాత పులివెందుల ఎమ్మెల్యే గారు నాకు ఎన్ఎస్జి ప్రొటెక్షన్ కావాలని హైకోర్టుని they have approached. ఒక రకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ Z+ category protection ఇస్తున్నామని స్టేట్ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం మేము ఇస్తున్నామని హైకోర్టుకి దేవ్ ఆల్రెడీ ఇన్ఫార్మ్డ్ ఇది వరకు. ఒక రకంగా చూసుకుంటే ఆయనకి 139 మంది సెక్యూరిటీ గార్డ్స్ ఆయన చుట్టూ ఉంటారు. It is on the category of Z+. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి Z+లో 59 మందే నాకు ఇస్తున్నారు, 139 మంది ఇవ్వట్లేదు అని చెప్పి విచారం వ్యక్తపరిచారు ఆయన. ఒక రకంగా చూసుకుంటే 2023లో స్టేట్ గవర్నమెంట్లో ఉన్న పోలీసులందరినీ ఆక్టోపస్ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళకి నల్లబట్టలేంచి ఈక్వలెంట్గా ఎస్ఎస్జి అని ఒక కొత్త క్యాడర్ని నిర్వహించి దానికి ఒక ప్రత్యేకమైన లా కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పీఎంతో పోటీ పడేంత సెక్యూరిటీ నా చుట్టూ ఉందని చెప్పి తిప్పుకునేవాళ్ళు. అసలు జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఇంత అవసరమా? పవర్లో ఉన్నప్పుడు పరదాలు కట్టుకునే వెళ్ళేవాళ్ళు. ఎవరినైతే ఓట్లు నిర్భయంగా ధైర్యంగా ఇంటికెళ్ళి వాళ్ళ ఇంట్లో భోంచేసి ఓదార్పు యాత్రలు చేసి కళ్ళనీళ్లు తుడిచి తలపైన చేతులు పెట్టి దాని తర్వాత నుదుటిపైన ముద్దులు పెట్టి ఇంత బహిరంగంగా తిరిగి స్వేచ్ఛగా తిరిగే ఈ సోల్కి ఏమంత పెద్ద కష్టం వచ్చిందని చెప్పి ఆక్టోపస్ లాంటి టీంని కూడా ఆయన చుట్టూ పెట్టు తిరిగారంటే నాకైతే సమాధానం తెలియదు ఈ విషయం గురించి. Now he wants NSG, National Security Guard. Basically he wants this just for a status symbol ఏమో అని చాలా మంది బయట అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా చూసుకుంటే 2003లో జరిగిన ఘటన, నక్సలైట్స్ అటాక్ ఏదైతే జరిగిందో దాని తర్వాత నుంచి ఆయనకి ఎన్ఎస్జి ప్రొటెక్షన్ ఉంటానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో తీసుకుంటే మాత్రం కోడికత్తి తప్ప ఏమీ జరగల. కోడికత్తిలోంచి వచ్చింది ఒక చుక్క బ్లడ్, పాపం ఆయన వెళ్ళిన ఆపరేషన్ వగేరా వగేరా సీన్లు తర్వాత డెవలప్ అయినాయి. కానీ ఈయనకి ఈరోజు ఎన్ఎస్జి కావాలంట. కానీ కోడికత్తి సీన్కి ఏదైతే ఆయన పాపం జైల్లో మగ్గాడు సీను, జైల్లో ఉండే గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేసుకునే సీన్ కోసం వెళ్ళి వాంగ్మూలం ఇవ్వటానికి కూడా టైం లేని జగన్మోహన్ రెడ్డి. ఇంత ఎన్ఎస్జి సెక్యూరిటీని పెట్టుకున్నా ఆఖరికి దొంగ కేసులో చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టిన ఎన్ఎస్జి బయటే ఉంటుంది. ఆ రకంగా చూసుకుంటే ఈడీ ఏదైతే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి పైన కెటిల్ కేసు కాకుండా ఈ రోజు లిక్కర్ స్కామ్లో ఏదైతే ప్రకంపనలు సృష్టిస్తుందో ఆ రకంగా ఆయన భ్రమించారా పోని ఎన్ఎస్జి ఉంటే నన్ను ఎవరు అరెస్ట్ చేయరు, నన్ను ఎవరు తాకలేరని చెప్పి maybe this is what I really think. అసలు భద్రత, నాకు ప్రాణ నష్టం జరుగుతుంది, నాకు ప్రాణానికి అపాయం ఉంది, నాకు సెక్యూరిటీ కావాలనేంత విచ్చలవిడిగా జనాలు ఎవరు వస్తున్నారు ఆయన చుట్టూ? ఆయన ఉండేదే 2-3 రోజులు ఆంధ్రప్రదేశ్లో, తర్వాత బెంగళూరు వెళ్ళిపోతానే ఉంటారు. ఇలా అడపా తడపా వచ్చే ఆంధ్రప్రదేశ్కి పులివెందుల ఎమ్మెల్యే గారికి ఎన్ఎస్జి కావాలంట. Z+ category ఎవరన్నా ఎక్స్ సీఎం హోదాలో ఉన్న మనిషికి ఇస్తారు తప్ప ఎన్ఎస్జి ఆల్రెడీ ఇవ్వము అని చెప్పి ఒకసారి నిరాకరించిన తర్వాత రెండోసారి ఇదొక అప్పీల్. ఇంత ఎన్ఎస్జి మీద ఫోకస్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోడికత్తి సీన్ కేసులో వెళ్ళి వాంగ్మూలం ఇవ్వలేదు?
అది ఎవరికైనా అర్థమవుతుంది అసలు ఈ రోజు దాకా? నా భద్రత కింద లోపం ఉంది, ఒక చిన్న నెత్తురు చుక్క కారింది, దానివల్ల నేను ఎలక్షన్లో గెలిచాను. కోడికత్తి సీను మీద 4 ఏళ్లు జైల్లో మగ్గిన కోడికత్తి సీను, అతని గురించి వాంగ్మూలం ఇవ్వటానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళరు. ఆంధ్ర ప్రజలకి ఇది అర్థం కాని సమస్య. ఈ రకంగా చూసుకుంటే ఆ రోజున పిఎస్ఆర్ ఆంజనేయులు గొప్పగా చెప్పుకున్నాడు. ఏదైతే ఉందో ఆయన పేరు చాలాసార్లు ఉచ్చరించాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి. గ్రూప్ 1 విషయంలో అవనిండి, లేకపోతే జత్వానీ కేసులో అవనిండి, రఘురామరాజు గారు కృష్ణరాజు గారి కేసులో అవనిండి, బొచ్చుడు సార్లు ఆయన పేరు తలుసుకోవాలి. కానీ ఈ రోజు కూడా ఆయన పేరు తలుసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్తో పోటాపోటీగా ఒక గొప్ప ఎస్ఎస్జి నిర్మించాము, ఆక్టోపస్ సిస్టంలో ఉన్న వాళ్ళందరినీ నల్లబట్టలేసి జగన్మోహన్ రెడ్డి చుట్టూ నిలబెట్టాము అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్న పిఎస్ఆర్ ఆంజనేయులు. అంతవరకు ఆయన పేరు పరిమితం, అంతకంటే సీన్ లేదు ఈ రోజు డిక్షనరీలో. తర్వాత మాట్లాడుకోవచ్చు ఆయన గురించి. Now coming to Jaganmohan Reddy. ఈసారి కూడా ఒకవేళ ఎదురు దెబ్బ తిరిగితే థర్డ్ అటెంప్ట్ ఉండబోతుందా? పోనీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు దాకా ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నప్పుడు జరిగిన అఘాయిత్యాలు ఏమన్నా ఉన్నాయా? ఒక్కటన్నా చూపించండి. ఒక్క సమస్య అయినా ఆయనకుండి, పోనీ చంద్రబాబు నాయుడు గారికి జరిగిన దుర్ఘటనలాగా, అలిపిరిలో జరిగిన దుర్ఘటనలాగా ఏమన్నా నక్సలైట్ అటాక్స్ కానీ ఏమన్నా ఉన్నాయా? అసలు మనం ఏమైనా అభివృద్ధి చేస్తే కదా మనకు ఒక ఎనిమియో లేకపోతే ఫ్రెండ్ అనేవాళ్ళు తయారవటానికి, రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్ని కలవటానికి పరదాలు కట్టుకెళ్ళే సీఎంకి ఏ రకమైన భద్రత కావాలి ఈరోజు? అవసరమా ఈ భద్రత? చాలా మందిలో ఉన్న ప్రశ్న ఇది, నేను అడుగుతుంది కాదు. As a common voter when I'm talking to many people, వాళ్ళందరి మనసులో ఉంది దేనికోసం భద్రత? పోనీ మనం ఏమైనా యాక్టివ్గా ఉంటున్నామా? చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు జనాల మధ్యలోనే ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అడపా తడపా అనేది సంవత్సరంకి ఒక్కసారి బ్రేక్ తీసుకునే వాళ్ళు full time acting opposition leader కింద ఆంధ్రప్రదేశ్లో ఉండగా, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పుడన్నా గోడలు కూలిపోయినప్పుడు లేకపోతే ఒక దుర్ఘటన జరిగినప్పుడు వచ్చి వెళ్ళిపోతా ఉండే మనిషికి ఎన్ఎస్జి ప్రొటెక్షన్ అవసరమా? అంటే NSG is a small thing కానే కాదు. ఈరోజు రాష్ట్రం అంతటా దేశం అంతటా ఇండియా గురించి పోరాడుతుంటే ఈయనకు సడన్గా ఆలోచన వచ్చి ఉంటుంది, నాకు ఎన్ఎస్జి కావాలి. It's a prestige symbol now for him. NSG ఇవ్వడానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ అతిక్రమించి ఎవరు ఎన్ఎస్జిని ఇవ్వరు. అది ఆయన తెలుసుకోవడం మంచిది. అండ్ ఈ రకంగా చూసుకుంటే నిన్న ఈడీ లిక్కర్ స్కామ్లో ఎంటర్ అయిపోయింది. ఎంటర్ అయిపోయిన పరిస్థితుల్లో ప్యాలెస్లే కోల్తాయా లేకపోతే, మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ ఆయనకే తెలిసి ఉండకపోవచ్చు ఎవరు ఆ మహామేత అనేది. ఆ మహామేత ఎవడో బయటకు రావాలి. ఆ మహామేత లేకపోతే మహామేత పురుషుడా స్త్రీయా లేకపోతే ఇద్దరు కలిపి చేస్తారా ఎవరికి తెలియదు కదండి. రాష్ట్రంలో ఎవరికి తెలీదు, ఆయనకి తెలీదు. లిక్కర్ పాలసీ ఒక్కటే చేశారు ఆయన పాపం. అలాంటి విషయంలో వచ్చినా కూడా ఎన్ఎస్జి ఆయన్ని ఒకవేళ ఆ మహామేత ఎవడైతే ఉన్నాడో అరెస్ట్ చేయబోతున్నప్పుడు ఎన్ఎస్జి అయితే ఎవరు ఆపదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు if called for investigation, because Raj Kasireddy అతని పేరు చెప్పాడు కాబట్టి, if called for investigation with due respect again, if called for investigation NSG అయితే ఆపదు.
అండ్ రాష్ట్రంలో ఎవరూ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ వెళ్ళి ధర్నాలు లేకపోతే ఒక రకమైన కవాతులు కొట్టట్లేదు. ఏ రకంగా అయితే ఆయన అమరావతిలో కవాతులు కొట్టించిన సీన్ ఉందో, ఆయన ప్యాలెస్ల చుట్టూ ఎక్కడా కవాతులు కొట్టట్లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎన్ఎస్జీకి అప్రోచ్ అవడం ఏమో మరి దీన్ని ఎలా చూస్తారో మీరు అందరూ ఖచ్చితంగా మీ అభిప్రాయం కమెంట్స్లో తెలియజేయండి. Thank you.